cm revanth reddy ఎప్పుడూ ఒకరి కోసం కాదు, అందరి కోసం ఆలోచిస్తాడు. అవును, సమస్య ఏడున్నా నాంచడు. 10 ఏళ్లు వారిలా కాలయాపన చెయ్యడు. అప్పటికప్పుడు టపాటపా తేల్చేస్తాడు.
కరెక్ట్గా చెప్పిండ్రు మాస్టారు. సీఎం అంటే అట్లనే ఉండాలి. మన ప్రొఫెసర్ల వయోపరిమితిని 60 నుంచి 65 ఏండ్లకి చేసిండు. ఎంత మంచి వార్త ఇది, ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను.
కరెక్ట్గా చెప్పినావమ్మా. మా ఇంట్లో ఎన్నో సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. పిల్ల పెళ్లి చేయాలి, ఇంట అప్పు ఉంది, మా అబ్బాయికి జాబు రాకపోతే బిజినెస్ పెట్టించాలి. నిజానికి రేవంత్ అన్న మా లాంటోళ్ళ నెత్తి మీద పాలు పోసిండు.
ఇక మీకే కాదు సార్, మాకు కూడా రేవంత్ అన్న మంచే చేసిండు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే మా అందరి కోసం వయోపరిమితిని 44 ఏళ్ల నుంచి 46 ఏళ్లకు పెంచిండు రేవంత్ అన్న.
అవును సార్, విద్యార్థులు, నిరుద్యోగులు చాలా మంది తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో పాల్గొన్నారు. 10 ఏండ్లలో కేసీఆర్ ఒక్క ఉద్యోగం ఇయ్యలే. ఇప్పుడు రేవంత్ అన్న 50,000 ఉద్యోగాలు ఇచ్చిండు, వయోపరిమితి పెంచిండు.
మీకే కాదు, మా దివ్యాంగులకి రేవంత్ అన్న మంచి వార్త చెప్పిండు. ఉన్నత విద్యా సంస్థల్లా 5% రిజర్వేషన్లు, అలాగే వయోపరిమితిలో 5 ఏళ్ల సడలింపు ఇచ్చిండు.